ఈరోజు సిఐటియు కామారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఎంఎస్ఎన్కి సంబంధించి కార్మికులు గాయపడ్డ, ఆ కంపెనీలో పనిచేస్తున్న కార్మికులు గాయపడ్డ కార్మికులని ఝాన్సీ లింగాపూర్లో పరామర్శించడం జరిగింది. ఒక కార్మికుడు రాజశేఖర్ రెడ్డి, ఇంకో కార్మికుడు సంజీవరెడ్డి. రాజశేఖర్ రెడ్డి వచ్చేసి చందాపురం ఎంఎస్ఎన్ బ్రాంచ్లో చేస్తుండు. సంజీవరెడ్డి వచ్చేసి కాచాపూర్, పెద్దమల్లారెడ్డి దగ్గర ఉన్న కాచాపూర్ కామారెడ్డి జిల్లా సంబంధించిన బ్రాంచ్లో చేస్తూ ఉన్నాడు. ఈ రెండు ఇన్సిడెంట్లు మనం గమనిస్తే ఇక్కడ రెండు దగ్గర కామారెడ్డి కాచాపూర్కి సంబంధించి మొత్తం ఐదు నుంచి ఆరు వందల మంది కార్మికులు పనిచేస్తే వాళ్లకు ఎట్లాంటి రక్షణ పరిస్థితి లేకుండా ఈరోజు ఆ సంజీవ్ రెడ్డి అనే కార్మికుడు లోపల కెమికల్స్ దగ్గర పనిచేస్తున్న క్రమంలో రియాక్టర్ పేలి మొత్తం ఒళ్ళంతా కాలిపోయి ఆయన జీవితం పనికి రాకుండా పోయింది. కానీ ఇప్పటి వరకు మేనేజ్మెంట్ నుంచి హెచ్ఆర్ హెచ్ఆర్ కానీ మేనేజ్మెంట్ కానీ ఎవరు కూడా పట్టించుకొని ఎట్లా ఉన్నాడు కంపెనీలో గాయపడ్డ పేషెంట్, ఆయన కుటుంబం ఏంది, కుటుంబ జీవనాధారం ఏంటి ఆయన చూసిన పరిస్థితి లేదు. ఆయన హాస్పిటల్ పరిస్థితి చూ చూసిన పరిస్థితి లేదు. కాబట్టి ఈ మేనేజ్మెంట్ ఓన్లీ తన కంపెనీ నడవాలా, దానికి లాభాలు రావాలా, ఇదే ఆలోచన చేస్తుంది తప్పితే కంపెనీలో పనిచేసే కార్మికుల సేఫ్టీ ఈ సైడ్ ఆలోచన చేయట్లేదు, జాగ్రత్తలు తీసుకోవడం లేదు. కాబట్టి ఈ ఎంఎస్ఎన్ కంపెనీలో ఇప్పటికి కూడా అనేక సార్లు ఈ ఇట్లాంటి ప్రమాదాలు జరిగినాయి. ఈ మొన్న కూడా ఈ ప్రమాదం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే కంపెనీ మేనేజ్మెంటు సరైన జాగ్రత్తలు, సరైన సేఫ్టీ పరికరాలు ఉపయోగించకపోవడం మూలంగా కంపెనీ ఏవైతే పరికరాలు రియాక్టర్లు ఉన్నానో అవి క్వాలిటీ చేయకపోవడం మూలంగా, లేదా కెమికల్ని ఇడిసే ఎవరైతే హయ్యర్ ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళ అజాగ్రత్త వల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. కానీ బలయ్యేది కింది స్థాయిలో.